ఫాదర్ ఆఫ్ హిస్టరీ హెరిడోటస్ ఫాదర్ ఆఫ్ పొలిటికల్ సైన్స్ అరిస్టాటిల్ ఫాదర్ ఆఫ్ ఎకనామిక్స్ ఆడమ్ స్మిత్ ఫాదర్ ఆఫ్ కెమిస్ట్రీ రాబర్ట్ బాయిల్ ఫాదర్ ఆఫ్ బాట్నీ డియోఫాస్ట్రస్ फादर ऑफ आयुर्वेदिक धनवंतरी फादर ऑफ इंडियन सिनेमा दादा साहेब पल फादर ऑफ इंडियन मिसाइल टेक्नोलॉजी अब्दुल कलाम फादर ऑफ जॉग्रफी हेकाटियस ఫాదర్ ఆఫ్ ఇండియన్ మెడిసిన్ హిప్పోక్రిట్స్